హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు రెసిపీ వచ్చేసి అయితే బీరకాయ కర్రీ అండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అని చెప్పేసి మీతోనైతే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే వీడియో నచ్చితే చిన్న లైక్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్, మరి రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఇప్పుడే నేను బీరకాయ కర్రీ ఎలా చేశాను ఏంటి అనేది ప్రాసెస్ అయితే చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో వస్తే చిన్న లైక్ చేయడం మర్చిపోవద్దు. చూసారు కదా, ఇక్కడనైతే బీరకాయలనైతే మంచిగా పైన పొట్టంతా తీసి ఇలానైతే ఫ్రెష్గా కడిగి పెట్టాను అనమాట. ఇది వచ్చేసి హాఫ్ కేజీ ఉంటాయండి. హాఫ్ కేజీ కొంచెం ఎక్కువనే ఉన్నాయి బీరకాయలు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి నేను ఎలా చేస్తానో అలా చేసి చూడండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ మీరు ఎలా చేస్తారో కూడా ఖచ్చితంగా కామెంట్స్లోనైతే చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. చూసారు కదా, బీరకాయలు అయితే ఇక్కడనైతే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే నాలుగు పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. స్టవ్ అయితే స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఒక గిన్నె అయితే పెట్టాను. పెట్టిన తర్వాత ఇందులోనైతే ఆయిల్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ కాగానే కొంచెం జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి వేసుకోండి. అలాగే ఆనియన్స్ కూడా వేసుకోండి. వేసుకున్నాక కలుపుకోండి ఒకసారి. ఇప్పుడు ఆనియన్స్ ఉన్న పచ్చిమిర్చి మంచిగా ఫ్రై కావాలండి. ఫ్రై అయిన తర్వాతనే మనం నెక్స్ట్ ఏంటి అనేది చూపిస్తా చూడండి. మంచిగా ఫ్రై కావాలి, గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట వీటిని. మనకు బీరకాయ కర్రీ కూడా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది కదా, అందుకంటే మనం ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసి బీరకాయ కర్రీ చేసామనుకోండి, మనకు వాటర్ అనేది అందులో నుంచి వచ్చి మన కర్రీ అనేది ఫాస్ట్గా ఉడుకుతుంది. అదే దొండకాయ అయితే అది చాలా టైం పడుతుంది కదా, బీరకాయ అయితే ఫాస్ట్గా చేసేయచ్చు అనమాట. చూసారు కదా, ఇక్కడనైతే ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనైతే హాఫ్ స్పూన్ అయితే పసుపు అయితే వేస్తున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా వేస్తాను. వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోండి. ఒక టూ మినిట్స్ అలా పచ్చివాసన పోయేంత వరకు మనం కొంచెం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం స్మెల్ వస్తుంది కదా, అది అనేది పచ్చి వాసన రాకుండా ఉంటుంది అనమాట. ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మాత్రం మనమైతే కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని అయితే ఇందులో వేసుకుందాం. చూసారు కదా, బీరకాయ ముక్కలు ఈ విధంగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. ఎందుకంటే మనకు కర్రీ అనేది తొందరగా ఉడికిపోతుంది అన్నమాట. కొంచెం సాల్ట్ వేయడం వల్ల అందులో నుంచి వాటర్ అనేది ఫామ్ అవుతాయి కదా, మనకు త్వరగా కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది అన్నమాట. చూసారుగా, ఈ విధంగా కలుపుకోండి ఒకసారి.
ఇందులో ఎగ్ కూడా చేస్తామండి. ఎగ్ వేస్తే కూడా బీరకాయ కర్రీ చాలా బాగుంటుంది. కానీ ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అని చెప్పా కదా, సాటర్డే రోజు మేము నాన్ వెజ్ తినాం కాబట్టి ఇందులోనైతే ఎగ్ అనేది స్కిప్ చేశాను. కానీ ఎగ్ వేస్తే చాలా బాగుంటుందండి బీరకాయ కర్రీలో. మీలో ఎంతమందికి ఎగ్ వేస్తే బీరకాయ కర్రీ ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం బీరకాయలో ఎగ్ వేయడం. చూసారు కదా, ఒక టెన్ మినిట్స్ తర్వాత చూశాను కదా, ఇప్పుడు చూడండి వాటర్ అయితే ఫామ్ అయిపోయాయి కదా, మనకు హాఫ్ కుక్ అయిపోయినట్టే. ఇంకా ఒకసారి అయితే ఇలా కలుపుకోండి. ఒకసారి అలా ఫైవ్ మినిట్స్కి ఒకసారి, టెన్ మినిట్స్కి ఒకసారి చూస్తే మనకు ట్వంటీ మినిట్స్లో కర్రీ అనేది రెడీ అయిపోతుంది అన్నమాట. చూసారు కదా, ఈ విధంగానైతే కలుపుకోండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాము. మళ్ళీ ఫైవ్ మినిట్స్కి అలా చూసి మళ్ళీ నెక్స్ట్ ఏం వేయాలో చూపిస్తా చూడండి. ఇక్కడ చూసారు కదా, మనకైతే మళ్ళీ చూ చూపిస్తున్నా చూడండి. మూత తీసి ఫ్రై అయిపోయాయి, మంచిగా కుక్ అయిపోయింది అనమాట బీరకాయ కర్రీ. ఇందులోనైతే ఒక స్పూనే వేస్తున్నా కారం, ఎందుకంటే నేను పచ్చిమిర్చి వేసా కదా, అవి చాలా కారం ఉంటాయండి, అందుకే స్పూనే కారం వేసాను అన్నమాట. అదైతే సెట్ అయిపోతుంది అన్నమాట. ఒకవేళ మీరు పచ్చిమిర్చి ఒక టూ వేసి ఉంటే కారం కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అవి కారం ఉంటాయి అని చెప్పేసి కారం వన్ స్పూనే వేసాను. చూసారు కదా, మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని మళ్ళీ ఫైనల్లీ మనం కొత్తిమీరతో రెడీ చేస్తే అయిపోతుంది మనకి బీరకాయ కర్రీ అనేది. చూసారు కదా, ఇందులో వాటర్ మీకు ఇష్టం ఉంటే వాటర్ వేసుకోవచ్చు, లేదా లేదు కొంచెం సూప్లా ఉండాలి అనుకుంటే కొంచెం వాటర్ వేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఉంచండి. మనకు కొంచెం అన్నానికి అంటే విధంగా మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఫ్రై కాకుండా కర్రీ అంటాం అనమాట. ఇలా ఉంటే వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఈ విధంగా అయితే ఉడికిపోయింది కర్రీ. ఇక్కడనైతే కొత్తిమీర యాడ్ చేస్తున్నా. కొత్తిమీర అయితే ప్రతి కర్రీలో వేయాలి అన్నట్టు ఏం లేదు, నాకైతే అవైలబుల్గా ఇంట్లో ఉంటే ఖచ్చితంగా కొత్తిమీర అనేది వేస్తాను అన్నమాట. చూసారు కదా, కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. మనకు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి, చపాతీలకైనా పూరీకైనా దేనికైనా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్.